49 డివిజన్. నా పేరు ప్రసన్న ఆనంద్ కుమార్ గౌడ్. మహేశ్వరి కాలనీ, శేషాద్రి నగర్, బీకే రెడ్డి కాలనీ. ఇంకా ఈ కాలనీలో ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్తున్నాను. వాళ్ళ ఇంటి నుంచి సమాచారం మంచిగా వస్తుంది. మీకే ఓటేస్తాం, చేతి గుర్తుకే వేస్తాం. పైన సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ మహబూబ్నగర్లో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు. ఇంకా మీకు వేస్తేనే మాకు మా వార్డు అభివృద్ధి అవుతుంది అని చెప్తున్నారు.
అంటే గతంలో మీరు, అంటే మీకు ఓటు వేయడానికి, అంటే గతంలో మీరు ఏం డెవలప్మెంట్ చేసినారు?
గతంలో మా వారు 1 ఇయర్ మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. ఉండి దాదాపు మా ఈ వార్డు డివిజన్కు 10 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, ఐమాక్స్ లైట్లు, వాటర్ సమస్య లేకుండా బోర్లు వేయడము, ఇంకా ఇవన్నీ చేపించినాము.
సో ఇప్పుడు మీరు చేస్తున్న ప్రచారంలో ప్రజలు మీ దృష్టికి ఇంకేమైనా సమస్యలు తీసుకొచ్చినారా?
ఇప్పుడైతే ఇంకా సమస్యలు అంటూ ఏం చెప్తలేరు. మంచిగానే ఉంది, మా ఇంటి ముంగల రోడ్డు ఉంది, మీకే ఓటేస్తామని చెప్తుర్రు.
ఎట్లా ఉంది ప్రజల స్పందన?
ప్రజల స్పందన అయితే బాగానే ఉంది, మంచిగా ఉంది.
ఒకవేళ గెలిస్తే ఇంకేం చేస్తారు మీరు ప్రజలకు?
గెలిస్తే వాళ్ళు అడిగేది మామూలుగా ఇంకా డెవలప్మెంట్ కావాలంటే రోడ్లు, వాటరు, మోరీ, ఇంకా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఇవన్నీ చేస్తామని చెప్తున్నాం.
ఇప్పుడు మీ వెనక ఇంతమంది మహిళలు ఉన్నారు కదా, మీరు గెలిస్తే మహిళలకు ఏం చేస్తారు?
మహిళలకు ఫ్రీ బస్ అయితే వస్తుంది, ఇంకా సన్న బియ్యం పథకము, ఇంకా 2500 పింఛన్ వస్తుంది, ఇంకా దాదాపు ఇంకా చేస్తామని చెప్తున్నాం. ఇందిరమ్మ చీరలు, ఇంకా మహిళలకు ఫ్రీ బస్సు, విద్య ఇవన్నీ ఇస్తామని, పెన్షన్స్ 2000 అనార్థులైన వారికి పింఛన్స్, ఇవన్నీ ఇంకో కాంగ్రెస్ పార్టీ ఎంతో అభివృద్ధి జరుగుతుంది. శ్రీనివాస్ రెడ్డి గారి, మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నత చదువులు చదివిపిస్తాం. ఇంకా బీద పిల్లలకు కానీ అట్లా ట్రిపుల్ IT మన మహబూబ్నగర్లోనే వస్తుంది. బీద పిల్లలకు మన వార్డు, మన డివిజన్లో ఇంకా దాదాపు చదివిపిస్తామని చెప్తున్నాను.
అందరు కలిసి మాకు
విజ్ఞప్తి, భారీ మెజార్టీతోని మమ్మల్ని గెలిపిస్తారని మనవి చేస్తున్నాను.